అల్లాహ్ శరణు వేడుతున్నాను. తొలగింపబడ్డ శైతాన్ కీడు నుండి రక్షణ కొరకై అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ మిత్రులారా, సోదర సోదరీమణులారా, సమస్త స్తుతులు పొగడ్తలు అల్లాహ్కే. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పంపినటువంటి సమస్త దైవ ప్రవక్తలపైన, ప్రత్యేకంగా అంతిమ దైవ ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత అయినటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, ఆయన అనుచర సమాజంపై అల్లాహ్ యొక్క శాంతి మరియు ఆయన కారుణ్యం వర్షించునుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్. ప్రియ సోదర మహాశయులారా, నేటికి పద్నాలుగు వందల సంవత్సరాలకి పూర్వమే మానవ జాతికి నాగరికత అంటే ఏమిటో నేర్పి అనాగరిక అరబ్బులను ఆదర్శ ఖలీఫాలుగా తీర్చిదిద్దిన మహనీయుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆనాటి ఆ జాతి అటవిక జాతి, స్వయంగా తమ ఆడపిల్లలను తమ స్వహస్తాలతో సజీవంగా పూడ్చిపెట్టేటువంటి ఆ జాతి, సారాయి, జూదం, వ్యభిచారం మొదలైనటువంటి సకల వ్యసనాలకు లోనై ఉన్నటువంటి ఆ జాతి, నైతికంగా పతనావస్థలో ఉన్నటువంటి ఆ జాతిని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నైతికంగా అత్యుత్తమమైనటువంటి స్థాయికి తీసుకువచ్చారు. వారిని ఆదర్శనీయులుగా తీర్చిదిద్దారు. ఉత్తమ సమాజంగా తీర్చిదిద్దిన నైతిక సార్వభౌముడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో చెప్తున్నారు, వ ఇన్నక లఅలా ఖులుకిన్ అజీమ్. ఓ ప్రవక్త, నీవు నైతికంగా అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నావు. నైతిక రీత్యా నీ స్థాయి ఉన్నతమైంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను నైతికతను దాని అత్యున్నతమైన ప్రమాణాలకు చేర్చడానికి ప్రభవింపజేశాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితం, ఆయన నైతికత, ఆయన ప్రవర్తన, ఆయన వ్యవహార శైలి. అది అనస్ రజియల్లాహు తఆలా అన్హు చెప్తున్నారు, నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సేవలో పది సంవత్సరాలు గడిపాను. ఆయన నన్ను ఎప్పుడూ కసురుకోలేదు, ఆయన నన్ను ఎప్పుడూ నాతో దుర్భాషలాడలేదు, నాతో దురుసుగా ప్రవర్తించలేదు అని చెప్పేసి అది అనస్ రజియల్లాహు తఆలా అన్హు వారు చెప్పడం జరుగుతుంది. అలాగే అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు తఆలా అన్హు వారు చెప్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎటువంటి వారు అంటే ఆయన తెరచాటున ఉండేటువంటి కన్నె పిల్ల కంటే కూడా ఎక్కువగా సిగ్గు లజ్జ కలిగి ఉండేవారు. ఆయన ఎవరిని దుర్భాషలాడేవారు కాదు. ఆయనకి ఏదైనా విషయంలో అసహ్యం లేదా అయిష్టత ఏర్పడితే అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు చెప్తున్నారు, ఆయన ముఖ కవలికలను చూసి మాకు తెలిసిపోయేది. ఆయన ముఖాన్ని చూస్తే ఆయన అయిష్టంగా ఉన్నారని, ఆయన వారి పట్ల ఇష్టంగా లేరనే విషయం మాకు తెలిసిపోయేది అని చెప్పేసి అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు వారు చెప్తున్నారు. అలాగే అది ఆయిషా రజియల్లాహు అన్హా వారు చెప్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడూ తన సొంత విషయాలలో ప్రతీకారం తీర్చుకోలేదు. షరియత్ పరమైనటువంటి షరియత్ పరమైనటువంటి నిషిద్ధాలకు పాల్పడితే తప్ప తన స్వవిషయంలో ఎప్పుడూ కూడా ఆయన ప్రతీకారం తీర్చుకోలేదు. ఒక స్త్రీ, యూద స్త్రీ, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి విషాన్ని కలిపినటువంటి మాంసాన్ని పెడితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమెపై కూడా ప్రతీకారం తీర్చుకోలేదు. కానీ ఆమె చంపబడింది. కారణం ఏంటి అంటే, మరి ఒక సహాబీ అప్పటికే ఆ మాంసాన్ని తిని చనిపోయారు కాబట్టి దానికి ప్రతీకారంగా ఆమె చంపడం జరిగింది. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన సొంత విషయాల్లో ఎప్పుడు కూడా ప్రతీకారం తీర్చుకోలేదు. చెడుకు చెడు ద్వారా సమాధానం చెప్పలేదు. చెడుకి చెడు ద్వారా సమాధానం చెప్పలేదు. ఆయన అశ్లీలం మాట్లాడేవారు కాదు, బజారులో కల్లోలం సృష్టించేవారు కాదు, ఆయన అశ్లీల పదాలని వెల్లడించేవారు కాదు. ఉత్తమ నైతికతకు పరాకాష్ట దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అది అనస్ రజియల్లాహు అన్హు చెప్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అశ్లీలం మాట్లాడేవారు కాదు, తిట్లకు దిగేవారు కాదు, ఎవరిని తిట్టేవారు కాదు. కోపం వస్తే ఏమనేవారంటే, ఆయన కోపం వస్తే వాడికి ఏమైంది, వాడి ముఖానికి మన్ను తగల అనేవారు. ఎవరి మీదైనా కోపం వస్తే వాడికి ఏమైంది, వాడి ముఖానికి మన్ను తగల అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనేవారు అని చెప్పేసి మరి అనస్ రజియల్లాహు అన్హు వారు చెప్తున్నారు. ఆయన గురించి ముస్లిమేతరులు కూడా అనేక సాక్ష్యాలు ఇచ్చారు. మైకేల్ హార్ట్ అనేటువంటి ఒక ఆయన the great hundred personalities నిజమించి ఒక గ్రంథాన్ని రాశాడు, ఒక పుస్తకాన్ని రాశాడు, ఒక క్రైస్తవుడు. అందులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మొదటి ర్యాంక్ ఇచ్చాడు. ఎందుచేత అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక రంగంలో కాదు, అన్ని రంగాల్లో ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, పాలనాపరంగా, వ్యవహారికంగా సమస్త రంగాలలో కూడా అత్యున్నతమైనటువంటి ప్రమాణాలని నెలకొల్పారు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలాంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన యొక్క ఉమ్మత్ మనం. అల్లాహ్ అంటున్నారు ఖైర ఉమ్మత్, ఉత్తమ సమాజం. అది అలీ రజియల్లాహు తఆలా అన్హు చెప్తున్నారు, ఒక యూద పండితుడు ఉండేవాడు, ఒక యూదుడు పండితుడు, ధనవంతుడు. అతడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి కొంత ధనాన్ని ఇచ్చాడు అప్పుగా. అప్పు ఇచ్చిన తర్వాత ఒక రోజు వచ్చి కూర్చున్నాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర. కూర్చుని, నా డబ్బులు నాకు ఇస్తేనే కానీ ఇక్కడి నుంచి కదిలేది లేదని చెప్పాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సరే అయితే నేను కూడా నీ పక్కనే కూర్చుని పోతానని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతని పక్కనే కూర్చుని పోయారు. జోహర్ నమాజ్ టైం అయిపోయింది, అక్కడే జోహర్ నమాజ్ చదువుకున్నారు. అసర్ నమాజ్ టైం అయిపోయింది, అక్కడే అసర్ నమాజ్ చదివారు. మగ్రిబ్ నమాజ్ టైం అయిపోయింది, అక్కడే మగ్రిబ్ నమాజ్ చదివారు. ఇషా నమాజ్ టైం అయిపోయింది, అక్కడే ఇషా నమాజ్ చదివారు. ఫజర్ నమాజ్ టైం అయిపోయింది, అక్కడే ఫజర్ నమాజ్ చదివారు. సభ వచ్చారు, చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అలా ఆపి ఉంచడాన్ని చూసి అతన్ని హెచ్చరించారు, ఆ యూదుడిని హెచ్చరించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, అతన్ని ఏమీ అనకండి, వాగ్దానం చేయబడిన వాడిపై అత్యాచారం చేయడాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిషేధించాడు, కాబట్టి మీరు అతన్ని ఏమీ అనకండి. సభ అన్నారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, అతను మిమ్మల్ని ఆపి ఉంచేశాడు, అయినా సరే మీరు అతన్ని ఏమీ అనవద్దు. ఫజర్ నమాజ్ అయిపోయింది. తర్వాత కొంత సమయం అయిపోయిన తర్వాత ఆ యువకుడు కల్మా చదివాడు, అష్హదు లా ఇలాహ ఇల్లా వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. ఓ ప్రవక్త, నేను ఇస్లాం స్వీకరిస్తున్నాను, మీరు ప్రవక్త అని చెప్పేసి నేను అంగీకరిస్తున్నాను అని చెప్తున్నాడు. నేను మీ పట్ల ఈ విధంగా ఎందుకు ప్రవర్తించానంటే తౌరాతులో మీ గుణగణాలు రాయబడి ఉన్నాయి, తౌరాతులో మీ గుణగణాలు రాయబడి ఉన్నాయి. ప్రవక్త ముహమ్మద్ మక్కాలో జన్మిస్తారు, మదీనాకి హిజ్రత్ చేస్తారు, సిరియా అతని అధికారంలోకి వచ్చేస్తుంది. అతడు కఠిన హృదయుడు కాదు, అతడు అశ్లీలపు మాటలు మాట్లాడేవాడు కాదు, అతడు దుర్భాషలాడేవాడు కాదు, బూటకపు మాటలు మాట్లాడేవాడు కాదు. ఇవన్నీ కూడా మీలో ఉన్నాయా లేదా అని చెప్పేసి నేను పరిశీలన చేయడానికే మిమ్మల్ని ఎలా కూర్చోబెట్టాను. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నా సంపదలో నుండి సగం ధనాన్ని మరి అల్లాహ్ మార్గంలో ఇచ్చేస్తున్నాను, మీరు ఏమి చేయదలుచుకుంటే అది చెయ్యండి.
మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నైతికత, మరి ఆయన తీర్చిదిద్దినటువంటి ఉమ్మత్, ఉత్తమ సమాజం. ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు ఖైర్ ఉమ్మత్ అంటున్నాం కదా, ఆయన అంటున్నాడు ఇప్పుడు ఉమ్మత్తే కూడా ఉందండి, అంత గమ్మత్తే అంటున్నాడు. ఇప్పుడు ఉమ్మత్తే కూడా ఉందండి, అంత గమ్మత్తే. వేషధారణ మెరుగుపడింది, వ్యవహారం చెడిపోయింది. వేషధారణ మెరుగుపడింది, వ్యవహారం చెడిపోయింది. ఉత్తమ సమాజం. భారతదేశంలో ఇస్లాం ఏ విధంగా ప్రవేశించింది? కేరళలో మలబార్ ప్రదేశంలో ఇస్లామీయ చరిత్రకారులు రాసిన విషయాన్ని ఆయమ్మ పండితులు, ఉల్మాలు, ఈనాటి సమకాలీన పండితులు చెప్తున్నారు తమ ప్రసంగాలు. మలబార్కి, కేరళలో ప్రాంతానికి అరబ్బులు వ్యాపారస్తులు వచ్చేవారు వ్యాపారం చేయడానికి. ఈ వ్యాపారస్తులు వచ్చేటప్పుడు వారి ప్రవర్తన, వారి వ్యవహారం ఇది చూసి ఆ ప్రజలు ఏం చేసేవారంటే తమ స్త్రీలని ఇళ్లలో దాచిపెట్టేవారు. దుష్టులు, దుర్మార్గులు, సకల వ్యసనపరులు వ్యాపార నిమిత్తం వచ్చేవారు. వాళ్ళ ప్రవర్తన చూసి, వారి వ్యవహారం చూసి ఆ ప్రజలు ఏం చేసేవారంటే తమ స్త్రీలని ఇళ్లలో దాచిపెట్టేసేవారు. కొంతకాలం అయింది. కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఆ ప్రజలు గమనించారు వీరిలో వచ్చినటువంటి మార్పు. కొంతకాలం తర్వాత ఆ మరి వచ్చేటువంటి అరబ్బులు వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క నైతికత, వారి యొక్క వ్యవహారం ప్రజలు గమనించారు. ఏంటి ఇలా మారిపోయారు వీళ్ళు, ఇలా మారిపోయారండి దుష్టులు దుర్మార్గమైనటువంటి ఈ అరబ్బులు ఇంత నైతికంగా ఉన్నతమైనటువంటి స్థితికి ఎలా చేరుకున్నారు అని చెప్పేసి వారు ప్రశ్నించడం మొదలుపెట్టారు. అప్పుడు అరబ్బులు చెప్పారు, మా ప్రదేశంలో ప్రవక్త ఉద్భవించాడు, ఆయన మాకు నైతికతను బోధిస్తున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీర్చిదిద్దినటువంటి ఉత్తమ సమాజం కుంతుం ఖైర ఉమ్మత్, మీరు ప్రపంచ మానవాళికి మార్గదర్శిగా ఉంటారు అని చెప్పేసి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో కితాబిస్తున్నారు. మీ యొక్క నైతికత, మీ యొక్క ప్రవర్తన అల్లాహ్ ఖురాన్లో చెప్పారండి. లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన.
ప్రవక్త జీవితంలో మీ కొరకు ఆదర్శం ఉంది. ప్రవక్త జీవితం మనకు ఆదర్శం కదండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం మనకు ఆదర్శం. ఏ విషయంలో ఆదర్శంగా తీసుకుంటున్నాము అంటే, అల్హమ్దులిల్లాహ్ ప్యాంటు శీలబండ పైకి పెట్టడంలో, గడ్డం పెట్టడంలో, నమాజ్ చదివేటప్పుడు కాలు కాలు భుజం భుజం ఆంచడంలో, సూర్య ఫాతిహా చదవడంలో, ఆమీన్ చెప్పడంలో, ఈ విషయాల్లో అయితే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆదర్శంగా తీసుకుంటున్నాము. కానీ వ్యవహారిక విషయం వచ్చేసరికి వ్యవహారిక విషయం వచ్చేసరికి మరి మనం ఏం చేస్తున్నామంటే మనకు నచ్చిన విధంగా మనం జీవితం గడుపుతున్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నారు, ప్రవక్త జీవితం మీ కొరకు ఆదర్శం. మరి అల్లామా అల్బానీ రహమతుల్లాహి వారు నకలు చేస్తున్నారు. షేఖుల్ ఇస్లాం బిన్ బాజ్ రహమతుల్లాహి వారు, ఇబ్నే ఉతైమీన్ రహమతుల్లాహి వారు వారు చెప్పినటువంటి విషయాలు అంటే వారు అల్లామా అల్బానీ మరియు బిన్ బాజ్ రహమతుల్లాహి వారు మరియు ఉతైమీన్ రహమతుల్లాహి వారు మనం గురువులుగా భావిస్తాం. వారు తమ గురువులు చెప్పినటువంటి విషయాలని క్రోడీకరిస్తూ వారు చెప్తున్నారు, ఉత్తమ నైతికత అంటే ఏమిటి అంటే మీలో ఉత్తముడు ఎవరు అంటే మూడు విషయాలు చెప్పారండి. ఎన్నో హదీసుల యొక్క సారాంశం ఆ మూడు విషయాలు కూడా. మొదటి విషయం చెప్తున్నారు, మీ అంటే ఎవరి చేతల ద్వారా, ఎవరి మాటల ద్వారా, ఎవరి ప్రవర్తన ద్వారా పొరుగువాడు బాధపడడో వాడు మీలో ఉత్తముడు అన్నారు. అది సున్నాం కదండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినటువంటి అది సున్నాం కదా మనం. నిజమైన విశ్వాసం అంటే తన మాటల ద్వారా, చేతల ద్వారా పొరుగువాడిని ఎవడైతే కష్టపెట్టడో. మనం అనేక సందర్భాల్లో విన్నాం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వచ్చి సహాబా అడిగారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మా ప్రాంతంలో ఒక స్త్రీ ఉంది, ఆమె ఐదు పూట నమాజ్ చదువుతుంది, నఫిల్ నమాజ్ చదువుతుంది, రంజాన్ ఉపవాసాలు పాటిస్తుంది, నఫిల్ ఉపవాసాలు పెడుతుంది, దాన ధర్మాలు పెడుతుంది, జకాత్ చెల్లిస్తుంది, అత్యధికంగా ఆరాధన చేస్తుంది, కానీ ఇరుగు పొరుగు వారి పట్ల దురుసుగా ప్రవర్తిస్తుంది. ఆమె ఎక్కడికి వెళ్తుంది అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఆమె నరకానికి పోతుంది.
ఆరాధనలు బాగున్నాయి, ఆరాధనలు బాగున్నాయి, కానీ సంస్కారం లేదు. కానీ సంస్కారం లేదు. అంటే ఈనాటి ముస్లిం సమాజాన్ని ఉద్దేశించి ముస్లిం చెప్తున్నారు. బహుశా ఆయన రాసుకొచ్చాడు, జార్జ్ బెర్నార్డ్ షా అనుకుంటాను, లేదా ఎవరో. ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు స్వచ్ఛమైనటువంటి ఇస్లాంను చూడాలంటే మరి ఇస్లాం వారి గ్రంథాల్లో ఉంది, అక్కడ చూడండి. ఇస్లాం ఎక్కడికి ఏంటండి, గ్రంథాలకే పరిమితం అయిపోయిందట. మరి మీరు నిజమైన ముస్లింని చూడాలనుకుంటే కబ్రస్థానంలో చూడండి. నిజమైన ధర్మం ఎక్కడ ఉంది అంటే గ్రంథాలలో నిక్షిప్తమై ఉంది. నిజమైన ముస్లింలు ఎక్కడ ఉన్నారంటే కబ్రస్థానంలో చేరిపోయారు ఆల్రెడీ. మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తీర్చిదిద్దినటువంటి ఉత్తమ సమాజం మనం ఇన్షాల్లా మరి ఉత్తమ నడవడికను నేర్చుకోవాలి. నైతికంగా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండేందుకు మనం కూడా ప్రయత్నం చేయాలి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఇప్పుడు మసూద్ రజియల్లాహు తఆలా రివాయత్, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాబా చుట్టూ తవాఫ్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు చెప్పారు, ఈనాడు ఈ ప్రదేశం, ఈ ప్రాంతం ఎలా పవిత్రమైందో అదేవిధంగా ఒక ముస్లిం యొక్క ధన మాన ప్రాణాలు మరొక ముస్లిం కొరకు పవిత్రమైనవి. అంటే ఒక ముస్లిం ఇంకొక ముస్లింని ఏ విధంగా కూడా అవమానపరచడు, ఏ విధంగా కూడా నష్టపరచడు. మరి అలా నష్టపరిచేవాడు, అవమానపరిచేవాడు మరి ఉత్తమ నైతికతను కోల్పోతాడు అని ఆయన ఇక్కడ చెప్తున్నారు. అబ్దుల్లా బిన్ ముబారక్ రహమతుల్లాహి వారు కూడా ఈ విషయాల్ని, ఈ మూడు విషయాల్ని ఆయన చెప్పారు. ఆ విషయాన్ని ఇమాం తిర్మిజీ రహమతుల్లాహి వారు తన గ్రంథంలో నకలు చేశారు. మొదటి విషయం ఏంటంటే, ఎవరి ప్రవర్తన ద్వారా, మరి ఎవరి మాటల ద్వారా, ఎవరి చేతల ద్వారా పొరుగువాడు సురక్షితంగా ఉంటాడో వాడు ఉత్తముడు. ఇక రెండో విషయం చెప్తున్నారు, పొరుగువాడు ఆకలితో ఉంటే సహించలేనివాడు విశ్వాసం, ఉత్తముడు, నైతికంగా ఉన్నతమైన వాడు. పొరుగువాడు ఆకలితో ఉంటే సహించలేకపోవడం. ఈనాడు అంటే అందరూ కాదనుకోండి, ఈనాడు సమాజం ఎలా ఉందంటే పొరుగువాడు పచ్చగా ఉంటే సహించలేకపోతున్నారు, పొరుగువాడు పచ్చగా ఉంటే సహించలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఆయన చెప్తున్నారు, పొరుగువాడు ఆకలితో ఉంటే సహించలేకపోయిన వాడే ఉత్తముడు, నైతికంగా ఉన్నతుడు, పరిపూర్ణమైనటువంటి విశ్వాసి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు అబూజర్ గిఫార్ రదియల్లాహు తఆలా అన్హుతో, ఓ అబూజర్, నువ్వు కూర వండేటప్పుడు అందులో కాస్త నీళ్లు ఎక్కువగా పోయి, నువ్వు కూర వండేటప్పుడు అందులో కాస్త నీళ్లు ఎక్కువగా పోయి ఇరుగు పొరుగు వారి అవసరాలను కూడా గుర్తించు. మిత్రులారా, మరి ఎన్నో హదీసులు, పొరుగువాడు ఆకలితో ఉంటే సహించేవాడు నిజమైనటువంటి విశ్వాసి కాదు. ఆనాడు సహబా తమ కంటే తమ పొరుగువాడికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పొరుగువారి గురించి చెప్తూ ఉంటే ఆయన అంటున్నారు, చివరికి పొరుగువాడికి ఆస్తిలో వాటా కూడా ఇచ్చేయమంటారేమో. ఇక మూడవ విషయం చెప్తున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నగుమోముతో పలకరించడం. మూడు విషయాలు చెప్పారు. బిన్ బాజ్ రహమతుల్లాహి వారు, ఉతైమీన్ రహమతుల్లాహి వారు, అబ్దుల్లా బిన్ ముబారక్ రహమతుల్లాహి వారు ముగ్గురు కూడా ఈ మూడు విషయాన్ని ప్రస్తావించారు. నగుమోముతో నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నీ కోపాన్ని, నీ అసహ్యాన్ని, నీ బాధని, నీ కష్టాన్ని వాడి మీద చూపించదు. ఏదో పరిస్థితిలో ఉంటాం కనిపిస్తే మన బాధ, మన యొక్క ఈ కష్టం, ఈ పరిస్థితిని ఎదుటివాడి మీద చూపించొద్దన్నారు. సలాం చెప్పేటప్పుడు నవ్వు మోముతో నవ్వుతూ పలకరించమన్నారు. మిత్రులారా, సలాం చెప్పడం అంటే మనం తెలుసు కదండి, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లా నీపై శాంతిని, నీపై కారుణ్యాన్ని కురిపించుగాక, నీకు బరకత ప్రసాదించుగాక. ఆయన చెప్తున్నారండి, ఒక విశ్వాసి తోటి విశ్వాసికి సలాం చెప్తున్నాడంటే అనేక హామీలు ఇస్తున్నాడు. అస్సలాము అలైకుం అంటే ఇతను చెప్తున్నాడు, నేను నీ శ్రేయోభిలాషిని సుమా, నేను నీ వెనకాల గోటులు తవ్వను సుమా, నేను నిన్ను కష్టపెట్టను సుమా, నేను నీకు నష్టం చేకూర్చను సుమా, నా వల్ల నీకు ఎటువంటి హాని జరగదు సుమా, నా వల్ల నీకు ఏ ప్రమాదము రాదు సుమా. ఎన్నో విషయాలు, ఇలాంటి విషయాలన్నీ కలిపి ఒక్క మాటలో చెప్తున్నాం, అస్సలాము అలైకుం, నీపై అల్లా యొక్క శాంతి కురియుగాక, నీవు ప్రశాంతంగా ఉండుగాక. ఎందువల్ల అంటే నేను నీ వెనకాల గోటులతో ఉంటే నువ్వు ఎలా ప్రశాంతంగా ఉంటావు?
నేను నీపై కుట్రలు పడుతుంటే నువ్వు ఎలా ప్రశాంతంగా ఉంటావు? నేను నీకు హాని తలపెడుతుంటే నువ్వు ఎలా ప్రశాంతంగా ఉంటావు? ఆయన చెప్తున్నారు. మనం సలాం చెప్తున్నా అంటే మనకి క్యాజువల్గా మనం కనిపించిన వెంటనే అస్సలాము అలైకుం అది ఫార్మాలిటీగా మనం ఫార్మాలిటీగా చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఆయన చెప్తున్నారు ఇందులో ఇన్ని అర్థాలు ఉన్నాయి. మరి ఎవరైతే నవ్వు నవ్వుతూ నవ్వుతూ పలకరిస్తారో ఈ మూడు విషయాలు చెప్పారు ఆయన. మరి ఉత్తమంగా నైతికంగా ఉన్నతుడు పరిపూర్ణమైనటువంటి విశ్వాసం. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు చెప్తున్నారు, మీలో నైతికంగా ఉత్తముడే పరిపూర్ణమైనటువంటి విశ్వాసి. దైవ అబూ దర్దా రజియల్లాహు అన్హు వారు చెప్తున్నారు, తీర్పు దిన మైదానంలో విశ్వాసికి త్రాసులో అత్యంత బరువైన వస్తువు ఏది అంటే ఉత్తమ నైతికత అన్నారు. ఉత్తమ నైతికత అత్యంత బరువైన వస్తువు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అశ్లీలపు మాటలు మాట్లాడేవాణ్ణి, బూతులు మాట్లాడేవాణ్ణి, డాబుసరి మాటలు మాట్లాడేవాణ్ణి, డాబుసరి మాటలు మాట్లాడేవాణ్ణి అల్లా అసహించుకుంటాడు, ఇష్టపడడు. అబూ ఉమామా బాహిలి రజియల్లాహు తఆలా వారు చెప్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఎవరైతే తాను ధర్మం పక్షాన ఉన్నప్పటికీ, ధర్మం అంటే సత్యం తన వైపు ఉన్నప్పటికీ, తాను ధర్మంపై ఉన్నప్పటికీ వివాదాన్ని ఉపసంహరించుకుంటాడు. ధర్మం తన పక్షాన ఉన్నప్పటికీ ఎవరైతే వివాదాన్ని ఉపసంహరించుకుంటారో వారికి నేను స్వర్గంలో గృహం ఇప్పించడానికి హామీ ఇస్తున్నాను. అలాగే ఎవరైతే పరాచకానికి కూడా అబద్ధం చెప్పరో, సరదా కూడా అబద్ధం చెప్పరో వారికి స్వర్గపు నడి నడిబొడ్డులో అంటే మధ్యలో మరి గృహాన్ని ఇప్పించడానికి నేను హామీ ఇస్తున్నాను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు. మరి ఎవరైతే ఉత్తమ నడవడిక కలిగి ఉంటారో వారికి స్వర్గంలో అత్యున్నతమైనటువంటి స్థానంలో గృహాన్ని ఇప్పించడానికి నేను హామీ ఇస్తున్నాను. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు వారు రివాయత్, మీలో అత్యంత నీచుడు ఎవరు అంటే రెండు ముఖాల వాడు అన్నారు. మీలో అత్యంత నీచుడు ఎవరు అంటే రెండు ముఖాల వాడు. వాడు ఒకరి దగ్గరికి ఒక ముఖంతో వెళ్తాడు, ఇంకొకరి దగ్గరికి ఇంకో ముఖంతో వెళ్తాడు. వాడు అత్యంత నీచుడు అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. మొహమ్మద్ బిన్ జైద్ రజియల్లాహు తఆలా అన్హు చెప్తున్నారు, కొంతమంది వ్యక్తులు వచ్చారు, మా తాతగారిని అడుగుతున్నారు, ఏమండి, మేము అధికారుల దగ్గరికి వెళ్తూ ఉంటాం, నాయకుల దగ్గరికి వెళ్తూ ఉంటాం. వెళ్ళేటప్పుడు మేము వారి గురించి బయట ఏమి మాట్లాడుకుంటామో, అంటే వారి గురించి సహజంగా మేము ఏమనుకుంటామో దానికి పూర్తి వ్యతిరేకమైన మాటలు వారి దగ్గర మాట్లాడతాం. బయట ఏం చేస్తామండి? తిట్టుకుంటూ ఉంటాం, అడలాగా ఇడలాగా అని చెప్పేసి. అక్కడికి వెళ్ళగానే పూర్తిగా దానికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటాము. మరి దీని గురించి ఏంటి అంటే ఆయన చెప్తున్నారు, మా కాలంలో మేము దీనిని మునాఫికత్గా భావించేవాళ్ళము, దీన్ని మేము మునాఫికత్గా భావించేవాళ్ళము. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, కపట విశ్వాసి ఎవరు అంటే నాలుగు లక్షణాలు చెప్పారు. నోరు విప్పితే అబద్ధం, అమానతులు అప్పగిస్తే తినేస్తాడు, వాగ్దానం చేస్తే నిలబెట్టుకోడు. మూడు విషయాలు. నోరు విప్పితే అబద్ధం, వాగ్దానం చేస్తే నిలబెట్టుకోడు, అమానతిని కాజేస్తాడు. మరొక దిశలో నాలుగో విషయం కూడా వస్తుంది. మరి జగడానికి దిగితే దుర్భాషలాడతాడు, జగడానికి దిగితే అశ్లీలపు మాటలు మాట్లాడతాడు, దుర్భాషలు మాట్లాడతాడు, వాడు కపటి అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. మిత్రులారా, చివరిగా ఒక హదీస్ చెప్పి నేను నా ప్రసంగాన్ని ముగిస్తాను. జాబిర్ రజియల్లాహు అన్హు చెప్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, తీర్పు దిన మైదానంలో నాకు అత్యంత సమీపంలో నాకు అత్యంత సమీపంలో నాకు అత్యంత ఇష్టలుగా ఎవరు ఉంటారంటే మీలో నైతికంగా ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు నాకు అత్యంత సమీపంలో ఉంటారు, నాకు అత్యంత ఇష్టలుగా ఉంటారు. మరి మీలో ఎవరు అత్యంత దూరంగా ఉంటారు, అత్యంత అయిష్టులుగా ఉంటారు అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, వదరుబోతులు, పొగరుబోతులు, అలాగే డాబుసరిగా మాట్లాడేవారు, వికటంగా నవ్వుతూ మాట్లాడేవారు, డాబుసరిగా మాట్లాడేవారు, పొగరుబోతులు, ఒగరుబోతులు, వికటంగా నవ్వుతూ సాగదీస్తూ మాట్లాడేవారు. వీరు మరి నాకు అత్యంత అయిష్టులుగా, నాకు అత్యంత దూరంగా ఆ తీర్పు మైదానంలో ఉంటారు అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. మిత్రులారా, అనేక విషయాలు కానీ సమయం లేదు కాబట్టి నేను మరి నా ప్రసంగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. వాళ్ళ మా అందరి పాపాలు క్షమించు, మమ్మల్ని అందరినీ కూడా నైతికంగా ఉన్నతమైన స్థాయికి చేర్చు, మా యొక్క వ్యవహారాన్ని కూడా సరిచెయ్యి, మా వేషభాషలతో పాటు మా యొక్క వ్యవహారాన్ని కూడా సరిచెయ్యి. వాళ్ళ మా పాపాలు క్షమించు, మమ్మల్ని మన్నించు. వాళ్ళ మమ్మల్ని అందరినీ ఇహపర నష్టాల బారి నుండి కాపాడు, ఇహపరాల్లో కష్టాల బారి నుండి కాపాడు. వాళ్ళ మమ్మల్ని అందరినీ ఇహపరాల్లో అవమానాల బారి నుండి కాపాడు.